13 మంది మావోయిస్టు మిలీషియా సభ్యులు స్వచ్ఛందంగా లొంగిపోయినట్టు అల్లూరి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దు పెదబయలు మండలం కిన్నెలకోట పంచాయతీకి చెందిన వీరందరిపై పలు కేసులున్నట్టు ఎస్పీ తెలిపారు. వీరందరూ మావోయిస్టులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించడం, భోజనాలు పెట్టడం, వస్తు సామాగ్రి అందచేయడం వంటి పలు అసాంఘిక కార్యకలాపాలు చేసేవారని ఎస్పీ పేర్కొన్నారు. వీరందరూ సుమారుగా 10 ఏళ్ల నుంచి వివిధ రూపాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నట్టు ఎస్పీ తెలిపారు. ప్రస్తుతం అభివృద్ధి వైపు అడుగులు వేయడంతో వీరంతా లొంగిపోయేందుకు ముందుకొచ్చారని ఆయన చెప్పారు. లొంగిపోయిన వారందరికీ ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. ఈ సందర్భంగా ఓ మిలీషియా సభ్యుడు మాట్లాడుతూ ప్రస్తుతం తాము మావోయిస్టు కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నామని, వారి పనుల పట్ల విసుగు చెంది లొంగిపోయినందుకు నిర్ణయించుకున్నామని పేర్కొన్నారు.
ఇప్పుడు ఇంటరోగేషన్ రిపోర్ట్ మనం డ్రాఫ్ట్ చేసుకోవాలి. సో ఫర్ ఆపరేషన్ రీజన్స్ ఇప్పుడు అవసరం లేదు. ఇంటరోగేషన్ డ్రాఫ్ట్ చేసిన తర్వాత మీ దగ్గర మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తాం, ఇప్పుడు మాట్లాడవచ్చు.
Okay. Excuse me sir, some questions I have a
Madri Madri ఒకసారి జస్ట్ చిన్న వాయిస్.
వస్తుంది.
అక్కడే కూర్చో, సార్ నుంచి మాట్లాడు. అక్కడే మీకు అందరం మేము కూడా కూర్చోండి.
మీకు అంటే స్వచ్ఛందంగా ఏ విధంగా లొంగిపోవాలనిపించింది? అదేవిధంగా ఇప్పుడు మీకు ఈ సమయంలో మీకు ఎవరన్నా చెప్పి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎన్నికలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి మీకు ఏమన్నా అనిపించింది?
బాబు, మీరు లొంగిపోతే కారణాలు చెప్తా ఉండు.
మీ అభిప్రాయం?
నా పేరు సింహాద్రి సార్, పిల్ల సింహాద్రి, ఊరి పేరు మట్టిగూడ, గిన్నెలగూడ పంచాయతీ. లొంగిపోవడానికి కారణం అంటే ఒకప్పుడు తెలుసో తెలియక చేస్తాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ అక్కడి నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసు వారిని ఆ విధంగా కోరుకుంటాం సార్.
ఓకే, thank you అండి. Thank you.
సరే.